హే హాయ్ గాయ్స్, ఈరోజు నేను అనుకోకుండా బయటకు వచ్చాను. ఇంకా సిటీలోకి వచ్చి చూస్తే ఆ లైటింగ్స్ మాత్రం టెంపుల్కి రెండు కళ్ళు సరిపోలేదు చూడ్డానికి. అసలు ఆ కనకదుర్గమ్మ టెంపుల్ మాత్రం అసలు చాలా లైటింగ్స్తో కలకల్లాడిపోతుంది. మేము ఇంకా ఎలాగో బయటకు వచ్చామని చెప్పేసి విజయవాడ ఉత్సవ్ దగ్గరికి వెళ్తున్నాము. ఇది భవానీపురం పున్నమి ఘాట్ దగ్గర అరేంజ్ చేస్తున్నారు. ఓన్లీ పున్నమి ఘాట్ దగ్గరే కాదు, గొల్లపూడి గ్రౌండ్, ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో, ఇక సిటీలో కొన్ని కొన్ని ప్లేసెస్లో కూడా విజయవాడ ఉత్సవ్ జరుగుతుంది. కొన్ని ప్లేసెస్లో క్లాసికల్ పర్ఫార్మెన్సెస్, కొన్ని ప్లేసెస్లో ఈవెంట్స్, కొన్ని ప్లేసెస్లో games, water rides, boat rides ఇవన్నీ జరుగుతున్నాయి. మేము అయితే పున్నమి ఘాట్ దగ్గరికి వచ్చాము. ఇవన్నీ స్టాల్స్ ఇంకా అరేంజ్ చేస్తూనే ఉన్నారు. అరేంజ్మెంట్స్ మాత్రం చాలా బందోబస్తుగా జరుగుతున్నాయి. పోలీసులు కూడా చాలామందే ఉన్నారు ఇక్కడ ఈ ఏరియాలో. ఇక్కడ సెట్టింగ్స్ చూసారా, బాహుబలి రేంజ్లో సెట్టింగ్స్ వేశారు. ఇక్కడ చాలా ప్రోగ్రామ్స్ జరగబోతున్నాయి ఇక్కడైతే. ఫస్ట్ రోజు అయితే నవదుర్గ అవతార్ పర్ఫార్మెన్స్ జరుగుతుంది. తర్వాత సింగర్ వాగ్దేవి తెలుసా, సరిగమ విన్నర్, ఆ వాగ్దేవి పర్ఫార్మెన్స్ కూడా చేయబోతున్నారు. దాండియా నైట్ కూడా ఫస్ట్ రోజే. సెకండ్ రోజు వచ్చేసరికి Kuchipudi classical performance. Second day కూడా వాగ్దేవి పర్ఫార్మెన్స్ ఉంటుంది. థర్డ్ డే వచ్చేసరికి classical performance, Mahabharat performance, Geetha singer Geetha Madhuri తెలుసు కదా, ఆ గీతా మాధురి పర్ఫార్మెన్స్ ఉంది. అలాగా డిఫరెంట్ డిఫరెంట్ పర్ఫార్మెన్సెస్. అసలు చాలామంది కార్తీక్, కారుణ్య, దాండియా నైట్స్ వీళ్ళందరూ పెద్ద పెద్ద సెలబ్రిటీసే వస్తున్నారు. మీరు మాత్రం ఎవరు మర్చిపోవద్దు. అలాగే ఫోర్త్ డే వచ్చేసి దుర్గా యాక్ట్ జరుగుతుంది. ఫిఫ్త్ డే వచ్చేసి Aigiri Nandini performance, Kuchipudi classical performance. Sixth day వచ్చేసి దుర్గామాత పర్ఫార్మెన్స్. సెవెంత్ డే వచ్చేసి మా Kali performance, Kantara performance. Eighth day వచ్చేసి classical performance by Kavya, solo classical by Harshita. Ninth day వచ్చేసి Kalari performance by Isha life. 10th day వచ్చేసి classical performance by Ananya and social media awards కూడా ఆ రోజు ఇస్తున్నారు. తెలుగు సింగర్స్ అందరి లైవ్ జరగబోతుంది ఆ రోజు. ఇంకా ఇదంతా పక్కన పెట్టేస్తే మేము ఈవినింగ్ వచ్చేసరికి ఇక్కడ కృష్ణమ్మ హారతి ఇస్తున్నారు. ఇక్కడ కృష్ణమ్మ హారతి చూడండి, కరెక్ట్గా అదే టైంకి వర్షం పడుతుంది. ఇక్కడ ఉరుములు మెరుపులు అసలు చాలా కృష్ణమ్మే పరవళ్ళ తొక్కుతుంది అసలు.
ఆ దుర్గమ్మ కూడా రిప్లై ఇస్తుంది. ఫస్ట్ డే కదా, ఇక్కడ హారతి ఇస్తున్నారు, ధూపం వేస్తున్నారు. ఇక్కడ హారతి ఇచ్చి ఆ హారతి అయితే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు, అసలు చాలా బాగా జరిగింది. ఆ తర్వాత వర్షం కూడా చాలా, ఆ దుర్గమ్మ కూడా చాలా మంచి రిప్లై ఇచ్చింది. మన పూజ ఫలితాలన్నీ ఖచ్చితంగా జరగబోతాయి అని చెప్పి ఆమె రిప్లై ఇస్తున్నట్టుగా అలా పెద్ద వర్షం పడింది. అసలు ఇంకా ఆ నైట్ టైం లైటింగ్స్ అయితే మామూలుగా లేవు ఇక్కడ. అమ్మవారి టెంపుల్ ఎదురుగా ఆ వర్షంలో లైటింగ్స్, మేమైతే చాలా ఎంజాయ్ చేసే వర్షంలో ఫుల్గా తడిచిపోయాము అక్కడ. ఇక్కడ ఇంకా హారతి, బయట వర్షం పడుతుందని చెప్పేసి లోపలిస్తున్నారు హారతి. హారతి కూడా చాలా మంచిగా పెర్ఫామ్ చేస్తున్నారు.